DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ Gunabrahma సరస్వతి. ఈ వీడియో ద్వారా రెండవ వివాహ సంబంధమై ఏ నక్షత్రాల వారు ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు, అలాంటి అమరికను మనం ఏమన్నా చెప్పవచ్చా dna astrology ప్రకారంగానే చూడబోతున్నాం. జనరల్గా మొదటి వివాహము ఫెయిల్ అవ్వడానికి, బ్రేకప్ అవడానికి, లేదా బ్యాక్ ఫైర్ అయ్యి ఇంటికి తిరిగి రావడానికి అనేక కారణాలు ఉండొచ్చు. వాటి గురించి మనము అనేకమైన dna astrology సంబంధమైన వీడియోల్లో తెలియజేస్తూ వచ్చాం. అయితే రెండవ వివాహానికి వెళ్ళాలంటే మొదట వివాహము ఫెయిల్యూర్ అయినప్పుడు తర్వాతే మనం నిర్ణయాలు తీసుకోవాలి. కానీ మొదటి వివాహ సంబంధాలు కొనసాగుతూ ఉండగానే చాలామంది ఏం చేస్తున్నారంటే నాకు ఫోన్ చేసి, గురువుగారు మాకు వివాహమైంది, కానీ మా భాగస్వామి మాతో సరైనటువంటి అండర్స్టాండింగ్ లేకుండా ఏదోండం అంటే కోదండం లాగా ఉన్నారు, దూర దూరంగా ఉన్నాము, మాకు రెండో వివాహ ప్రాప్తం ఏమైనా ఉందా, అలాగంటే మేము మొదటి వారితో మేము బ్రేకప్ అయిపోతాము అని అడుగుతున్నారు. ఇది సరైనది కాదు.
ఒకవేళ మీకు నచ్చకపోతే మొదటి వివాహ ప్రాప్తము సరిగా మీరు పొంతనాల్లో సరైన నిర్ణయాలు తీసుకోలేనప్పుడే ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఒక డిసిషన్ కోసం రావచ్చు, మేము విడిపోతే మాకు రెండో వివాహం అవుతుందా, అలాంటి ప్రాప్తము ఇద్దరిలోనూ ఉందా, మేము ఒకవేళ వివాహ రద్దు చేసుకోవడానికి అవకాశము లేదా పర్మిషను మా జాతకం ఇస్తా ఉందా, ఒక జాతకములో వివాహ రద్దు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చి ఇంకొక భాగస్వామి అంటే ఏమిటి, ఒక భార్య జాతకంలో వివాహ రద్దు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చి భర్త జాతకంలో కానీ ఆ పర్మిషన్ లేకపోతే విడిపోవడానికి అది పెద్దగా సహకరించదు. మ్యూచువల్గా డైవర్స్ కాదు, బలవంతంగానైనా కానీ వాళ్ళతో కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ ఇద్దరిలోనూ ఉందా, అయితే ఇద్దరిలో ఉన్నప్పుడు రెండో వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందా, లేదా రెండో వివాహానికి వెళ్ళినా కానీ మళ్ళీ అది బ్రేకప్ అయ్యి మళ్ళీ మూడో వివాహానికి ఏమన్నా మళ్ళీ దారులు తీస్తాయా,
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ Gunabrahma సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇలాంటి విషయాల్ని మనము dna astrology ప్రకారంగా చక్కగా డీకోడ్ చేసి డిజైన్ చేసి ఇస్తుంటాం. ఆ క్రమంలో ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని, ఆసక్తికరమైన విషయాల్ని చెప్పబోతున్నాను. అదేమిటంటే, ఒక అమ్మాయి పుష్యమి నక్షత్రంలో పుట్టింది, లేదా ఒక అబ్బాయి పుష్యమి నక్షత్రంలో, రాశిపేట నక్షత్రంలోనూ లగ్న పాయింట్ పది నక్షత్రంలోనూ పుట్టారు. మొదటే చెప్తుంటాము, స్వాతి నక్షత్రంలో పుట్టిన వారితో వివాహం చేయకండి. వారి రాశిపేట నక్షత్రం కానీ లగ్న పాయింట్ పది నక్షత్రం, లగ్నాధిపతి పది నక్షత్రం కానీ స్వాతిలో ఉండకూడదు. పుష్యమి నక్షత్రంలో మొదటి వివాహానికైనా రెండో వివాహానికైనా చెప్తుంటాం. ఇది అండర్లైన్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పూర్వ ఫల్గుని అనే నక్షత్రం ఒకటి ఉంది. ఇది సింహరాశి సింహ లగ్నంలో ఉంటుంది. ఆ పుబ్బా నక్షత్రంలో ఎవరైతే పుడతారో, ప్రపంచంలో ఎవరైనా కావచ్చు, అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వారు చిత్తా నక్షత్రంలో పుట్టిన వారితో వివాహం చేసుకోకూడదు. అది ప్రథమ వివాహం కావచ్చు, ద్వితీయ వివాహం అనే కావచ్చు. ఇది కూడా మనం చెప్తుంటాము. అలాగే రేవతి నక్షత్రము, మూలా నక్షత్రం. ఇప్పుడు నేను చెప్పిన 4 నక్షత్రాల గురించి చెప్తున్నాను, కామన్గా చెప్పేస్తున్నా. ఒక్కొక్క నక్షత్రం గురించి చెప్పడం వల్ల ఎత్తుక్కుంటా ఉంటారు కాబట్టి ఒక దాంట్లోనే 4 మీకు విషయాలు తెలిసిపోతాయి. ఒకటి పుష్యమిలో కానీ, పూర్వ ఫల్గునిలో కానీ, మూలా నక్షత్రంలో పుట్టినవారు కానీ, అలాగే రేవతి నక్షత్రంలో. ఈ 4 నక్షత్రాలు ఒకరికి రాశిపడి నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ ఉండి వారు రెండో వివాహానికి వెళ్ళాలంటే ఎవరితో వీరు వివాహం చేసుకుంటే బాగుంటుందో చెప్తాను. నేను మొదట చెప్పాను, పుష్యమికి పుబ్బకి అయితే మాత్రము పుబ్బ వారు చిత్తా నక్షత్రం వారితో మళ్ళీ వివాహం చేసుకోకూడదు. అలాగా మొదటి వివాహమే చేసుకోకూడదు, రెండో వివాహాన్ని కూడా అలా కనెక్ట్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అలాగే పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి వారు స్వాతి నక్షత్రంలో వారితో వివాహం చేసుకోకూడదు. మొదటిదైనా సెకండ్దైనా మూడోదైనా అంతే, ఎన్నైనా కానీ మళ్ళీ మళ్ళీ ఇబ్బందులు వస్తాయి, మళ్ళీ వేరే వివాహానికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా వెళ్లకుండా మాకేమైనా నివారణ చెప్తారండి ఆశిస్తున్నామంటే మా దగ్గర అలాంటి కోరికలు పెట్టుకోకండి. ఎందుకంటే దానికి వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మేము ఒకవేళ అలా చెప్పగలిగితే మేము కూడా వాళ్ళతో లెక్క కట్టిపోతాము, వాళ్ళ యొక్క గ్రూప్లో చేరిపోతాం. చాలామంది ఏం చెప్తుంటే కదలి వివాహం చేయండి, అరటి చెట్టుకి వివాహం చేయండి, జిల్లేడు చెట్టుకి వివాహం చేయండి, లేదా మర్రి చెట్టుకి వివాహం చేయండి, రాయి చెట్టుకు తర్వాత వేప చెట్టు కలిసి ఉన్న దానికి వివాహం చేయండి, ఇలా చెప్తుంటారు. అవి వారి వారి నమ్మకాన్ని బట్టి, వారి యొక్క ఆచార వ్యవహారాలను బట్టి అది ఉంటుంది. అయితే మనం ఏం చేస్తామంటే మన జాతకంలో ఏ పర్మిషన్ అయితే ఉంటుందో, ఆ జాతకం ఏ దానికైతే అనుమతిస్తుందో దాని ప్రకారంగా మనం నడుచుకోవాలా. మన ప్రకృతి వ్యతిరేకంగా మనం వెళ్ళినప్పుడు ప్రకృతి మన మీద పగ తీర్చుకుంటుంది, రెవెన్యూ తీర్చుకుంటుంది అంటున్నాం. దాన్ని కర్మ అంటున్నాం.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
Karma will take the largest revenge అంటాం, పెద్ద రివెంజ్ తీసుకుంటుంది. అది అవసరం లేదు మనకి. మన జాతకంలో ఏముందో, ఏ యొక్క ఆప్షన్ ఉందో, ఏ యొక్క ఆపర్చునిటీ ఉందో, ఏ బౌండరీ అయితే ఉందో దాన్ని మాత్రమే మనం ఆచరిస్తే మన లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేది dna astrology. సరే, ఇప్పుడు మనం చెప్తున్నాం పుష్యమి, పుబ్బ, మూల, రేవతి ఈ 4 నక్షత్రాలు కామన్గా ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుందంటే మొదటి నక్షత్రాలు చెప్తాను. అవి ఏమిటంటే భరణి, మక, జ్యేష్ఠ మరియు ఉత్తరాభద్ర. ఈ 4 నక్షత్రాలతో వారితో మీరు వివాహానికి వెళ్ళొచ్చు. అయితే ఈ 4 నక్షత్రాలు ఎక్కడ చూడాలి అంటే రాశి పైన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పైన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పైన నక్షత్రం అయినా కానీ మీకు రాబోయే రెండవ వివాహానికి వచ్చే వాటి భాగస్వామి జాతకంలో ఉందా లేదా చూడాలి. కనీసం ఒక నక్షత్రం ఉన్నా ఓకే చేసుకోవచ్చు. నేను చెప్పిన నక్షత్రాలు పుష్యమికి స్వాతి, పుబ్బకు చిత్త ఉండకుండా చూసుకోవాలి. అయితే రాశి ఏముంటుంది, లగ్నం ఏముంటుంది అంటే వాళ్ళ దాంట్లో కన్యారాశి కానీ కన్యా లగ్నం కానీ, తులారాశి కానీ తులా లగ్నం ఉంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళే వారి జాతకంలో కన్యలో కానీ తులలో కూర్చో ఉంటారు. లగ్నంలోని రాహు కానీ శుక్రుడు కానీ కూర్చో ఉంటారు. అదేవిధంగా 1 6 7 కాంబినేషన్ ఉంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి రాహుతో కానీ శుక్రునితో కలిసి ఉంటారు. ఈ విధంగా మనము డిజైన్ చేస్తున్నాం. 1 6 7 కాంబినేషన్లో 1 అంటే ఏమిటి? లగ్నము, లగ్నాధిపతి, ఆరవ భావము ఆరవ భావాధిపతి, ఏడవ భావము ఏడవ భావాధిపతి సంబంధం. దృష్టిలు కావచ్చు, కలయిక కావచ్చు, అలాగా ఇద్దరు కలిసి ఒక చోట ఉండడము, ఇలాంటివి. అంటే లగ్నాధిపతి 6లో కానీ 7లో కానీ ఉండడము, 7 ఆరో అధిపతులు 1లో ఉండడం, 1 ఆరో అధిపతులు 7లో ఉండడము, ఇట్లా మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఒకటి ఉన్నా చేసుకోవచ్చు. అయితే వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుంది అనేది అంటే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్, వ్యవసాయము ఇలాంటివి చేస్తుంటారు. హైడ్రాలిక్ ఇంజనీరింగ్, మెరైన్ ఇంజనీరింగ్ కానీ, అలాగే మైక్రోబయాలజీ వంటి వృత్తుల్లో ఉన్నవారు, సైకాట్రిస్ట్గా ఉన్నవాళ్ళు మెడిసిన్లో అయితే, అదేవిధంగా పాలు పెరుగు అమ్మడము, తర్వాత వచ్చి ప్రొవిజన్ షాప్ పెట్టుకోవడం కానీ, క్యాంటీన్ కానీ, క్యాటరింగ్ కానీ, ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అన్నమాట. వీటికి సంబంధించినటువంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అని మనం చెప్తాం. దాంతోపాటు మీకు వచ్చే భాగస్వామి జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ జాతకం పర్టికులర్గా వ్యక్తిగత జాతకం తీసుకొస్తే మీకు రాబోయే భాగస్వామి, రెండవ భాగస్వామి ఈ లగ్నంలో నుంచి రెండవ భావము ఆరవ భావాధిపతి యొక్క నక్షత్ర చార ఏదైతే ఉంటుందో అది ఏ కర్మారిషిని కలిగి ఉంటుందో దాన్ని బట్టి మనం డిసైడ్ చేసి ఇస్తాం. ఇది కొద్దిగా సంహవ్ డిఫికల్టీ, అది మనం డైరెక్ట్గా వస్తే మనం చెప్తాం. అదేవిధంగా మీకు రెండవ వివాహము వెళ్తున్నారు, అప్పుడు మీకు రాబోయే భాగస్వామి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వారు ఫ్రెష్గా అప్పుడే వచ్చి మీకు కనెక్ట్ అవుతారా లేదా ఆల్రెడీ వారికి పెళ్ళి అయిందనే విషయాలు కూడా మనం చూడొచ్చు, కొద్దిగా డీప్గా చూడాలి. అదేవిధంగా మీకు రాబోయే రెండవ భాగస్వామి అంటే మీరు ఆల్రెడీ ఒకరితో ఉండి వివాహ రద్దు చేసుకుని ఇంకొకరితో వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు మీకు రాబోయే భాగస్వామి యొక్క అత్త కానీ మామ కానీ ఏమేం పనుల్లో ఉంటారని కూడా మనం చెప్తాము. అదేవిధంగా వారు ఏ పనుల్లో ఉంటారు అంటే రాబోయే భాగస్వామి ఏ ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్లో ఉంటారు, ఏ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారని కూడా మనం పర్టికులర్గా ఇస్తాం. ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్ని కూడా ఎక్కడి నుండి బయటకు తీస్తున్నామంటే పరిశోధన పూర్వకంగా మీ జాతకములో నుండి ఇవన్నీ బయటకు వస్తాయి. అయితే ఏ విషయమైనా బయటకు వస్తుందో వస్తుంది, కానీ అనవసరమైన విషయాలు మా దగ్గర చర్చించకండి. మీకంటూ ఒక క్లారిటీ ఉండాలి, ఏ క్వశ్చన్ అడగాల, మనకు అవసరమైంది ఏంటి. అనవసరమైన క్వశ్చన్స్ అన్ని అడిగే వాళ్ళకి అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం అనేది లేదు.
మీకు రీజనబుల్గా ఈ సమయానికి ఏ నిర్ణయం తీసుకుంటే మన జీవితం సుభిక్షంగా ముందుకెళ్తుందో అలాంటి క్వశ్చన్స్ అడిగి దాని నుండి మీరు మంచి జీవితాన్ని పొందడానికి dna astrology పాజిటివ్గా యూజ్ అవుతుంది. దీన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇలాంటి విషయాలన్నీ మనం చెప్పి తర్వాత ఎప్పుడు మ్యారేజ్కి వెళ్తే బాగుంటుంది అని చెప్తాం, ఎప్పుడు జరుగుతుంది అని చెప్పడం లేదు. మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మీరు బాగుపడతారు అని చెప్తాం, దాన్నే యోగం అంటారు. అంతేగాని రెండో వివాహం ఎప్పుడు జరుగుతుంది, ఈ నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు వివాహం జరుగుతుంది, ఎప్పుడు పిల్లలు పుడతారు, ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ అన్ని అడిగే వాళ్ళు మా దగ్గర అపాయింట్మెంట్ అయితే మేము బుక్ చేయకండి అని చెప్తాం. కొంతమంది మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామండి dna astrology ప్రకారంగా అంటే ఓకే వీళ్ళు ఆల్రెడీ మా వీడియోలు చూసుంటారేమో సరే అనేసి ఓకే చెప్తాం, వాళ్ళు బుకింగ్ చేసేస్తారు. ఆ తర్వాత క్వశ్చన్స్ అన్ని కూడా ఎలాగంటే అడుగుతారంటే ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఎప్పుడు జరుగుతుంది, ఏమవుతుంది, మాకు పెళ్ళైన తర్వాత బిడ్డలు పుడతారా, మా ఇంట్లో వాళ్ళు బాగా చూసుకుంటారా, మా అత్త బాగా చూసుకుంటుందా, నాయన బాగా చూసుకుంటారా, మా అమ్మ బాగా చూసుకుంటారా, ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ అంటే ప్రిడిక్షన్ అడుగుతుంటారు. అందుకని మొదట మేము 2-3 క్వశ్చన్స్ వేస్తుంటాము. ఎవరికి కావాలి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, వారు ఎక్కడ ఉంటారు, ఆ క్వశ్చన్లో ఆన్సర్ వాళ్ళకి చెప్పేదాన్ని బట్టి తెలిసిపోతుంది. లేదండి మాకు మొత్తం చెప్పాలండి చిన్నప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు విషయాలన్నీ అంటే అలాంటి వాళ్ళు దయచేసి అడగండి. జాతకం ఇలా ఇచ్చేసిన వెంటనే ఫ్యూచర్ అంతా చెప్పేయండి అనే వాళ్ళు కూడా జాతకాల దగ్గర మా దగ్గర రాకండి. మీకు ఈ సమయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఆ నిర్ణయం మీ జీవితానికి మంచి భవిష్యత్తు బాటను నిర్ణయించాలనుకుంటే మాత్రమే మా దగ్గర అపాయింట్మెంట్కి రావండి, లేకపోతే రావాల్సిన అవసరం కూడా లేదు. శుభం. మీ Gunabrahma సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ Gunabrahma సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.